ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామా. మనకి భగవతి రామానుజాచార్య స్వామి వారిని మనం ఎప్పుడు సేవించుకుంటూ ఉంటాం. ఆదిశంకరాచార్యుల వారి గురించి కూడా మనందరం ఒకసారి స్మరించుకోవాలి. మహాత్ములు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితి కాలే నహి నహి రక్షతి డుక్రున్కరణే. ఆదిశంకరాచార్య వారి యొక్క పాదపద్మాలకు ముందుగా దాసోహం సమర్పించుకుందాం. అమ్మవారిని సేవించుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం, ఆదిశంకరాచార్యుల వారు ఎన్నో అద్భుతమైనటువంటి గ్రంథాలు రచించారు, మనందరికీ తెలుసు. అందులో కనకధార స్తోత్రం ఒకటి, భజగోవింద స్తోత్రం ఒకటి, ముఖ్యంగా వివేక చూడామణి అని ఒక అద్భుతమైనటువంటి గ్రంథం. అందులో శిష్యుడు గురువుగారిని కొన్ని ప్రశ్నలు వేసి తన సందేహాలు అడుగుతూ ఉంటాడు. గురువుగారు చాలా శ్రద్ధగా వాటన్నిటికీ కూడా చాలా ఓర్పుగా చక్కగా గురువుగారు సమాధానం చెబుతూ ఉంటారు. అందులో ఒక అందమైనటువంటి శ్లోకం శిష్యుడు ఇలా అంటున్నాడు అన్నమాట. ఒక ప్రశ్న, కో నామ బంధ కుతయేష ఆగత కథం ప్రతిష్టాస్య కథం విమోక్ష కోసావనాత్మా పరమః క ఆత్మా తయోర్వివేకః కథమే తదచ్యుతాం. సరే, శిష్యుడు ఒక ప్రశ్న వేశాడు. దానికి గురువుగారు చాలా ఆనందపడుతూ చాలా సంతోషపడుతూ గురువుగారు ఏమిటిది అసలు ఇంతకీ ప్రశ్న ఏమిటిది అంటే, ప్రశ్న వేసింది ఏంటంటే బంధం అంటే ఏమిటి, ఆ బంధం ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి ఆధారం ఏంటి, ఆ బంధం ఎలా విడిపోతుంది, అనాత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఎవరు, ఈ రెండిటికి అనాత్మకి ఆత్మకి ఈ రెండిటికి వివేకం ఎలా కలుగుతుంది అని కొన్ని ప్రశ్నలు వేస్తాడు శిష్యుడు.
గురువుగారు చాలా సంతోషించి, చాలా సంతోషం నాన్న, ఒక మాట అంటారు గురువుగారు. ఏమని? గురువుగారు చాలా అందంగా చెప్తారు మాట. ఇప్పుడు నాయన, తండ్రికి రుణ విముక్తి గావించే కొడుకులు మరి చాలామంది ఉంటారు. కానీ ఈ సంసార బంధ విముక్తిని ఎవరు కలిగించగలరు? కలిగించడం, ఈ బంధాన్ని తొలగించుకోవడం చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్, నెత్తి మీద బరువు ఉందనుకోండి, ఆ బరువు ఎక్కువ బరువు అయితే మనం మొయ్యలేము, ఇంకా ఎక్కువ బరువు అయితే మనకి ఏడుపు వస్తుంది. ఆ దుఃఖాన్ని తొలగించాలంటే ఏం చేయాలి? ఎవరైనా వచ్చి మన నెత్తి మీద ఉండే బరువుని దించాలి, అవునా కాదా? గుడ్. అంటే మనకు ఉండేటటువంటి దుఃఖాన్ని ఎవరైనా తొలగించవచ్చు. కానీ ఆకలి వేస్తుంది అన్నారనుకోండి, ఆ దుఃఖాన్ని ఎవరు తొలగించాలి? సరే, ఆకలి వేస్తుంది అంటే దానికి తగ్గట్టు చక్కగా మంచి భోజనము టిఫినో అన్నీ మనకు రెడీగా పెడతారు. పెట్టినా మనం తినాలి కదా, మనం తింటేనే కదా ఆకలి అనేది తీరేది, అవునా కాదా? ఎదుర్కొంటా వస్తువులన్నీ పెట్టి మనమేమి తినకపోతే ఆకలి బాధ తొలగుతుందా? తొలగదు. ఇది ఎవరికి వాళ్లే తొలగించుకోవాలి. ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, మందులు ఇచ్చారు, వాడమన్నారు. ఆ రోగి ఏం చేయాలి? పథ్యం చేయాలి, అంతేనా? ఔషధాన్ని డాక్టర్ గారు ఏదైతే తినొద్దన్నారో అవి తినకూడదు. డాక్టర్ గారు ఇచ్చినటువంటి మాత్రలో అదే ట్యాబ్లెట్స్, టానిక్కో, మందులు అంటాం కదా, అవి వాటిని వాడాలి. నువ్వు వాడలేవు కదా, నీ బదులు వారు వాడేస్తారులే, నువ్వేం పర్వాలేదు హాయిగా కూర్చో అని అంటే ఈయన రోగం తగ్గుతుందా? ఆ డిసీజ్ పోతుందా? పోదు. కనుక మరొకరు చేస్తే ఆ ప్రయోజనం చేకూరదు కదా. అలాగే ఆత్మస్వరూపం స్పష్టమైనటువంటి జ్ఞాననేత్రం చేత ఎవనికి వాడే స్వయంగా గ్రహించాలి. ఇది గుర్తుంచుకోవాలి. ఇదేదో శాస్త్ర పాండిత్యం వల్ల ఇప్పుడు ఏదైనా ఒక శ్లోకం చెప్పండి అని అంటే దానికి గురువుగారు అర్థం చెప్పగలరు. కానీ దాని మనస్సును పట్టించుకుని దాని యొక్క విచక్షణ, అందులో ఉండే మంచి విషయాన్ని గ్రహించగలిగే వ్యవస్థ ఎవరు చేయాలి? శిష్యుడే చేయాలి. అర్థమవుతుందా? గుడ్.
అంటే ఇప్పుడు చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడో, ఎంత అందంగా ఉన్నాడో అని అంటే ఎలా తెలుస్తుంది? చంద్రుడిని చూడాలి, చూస్తేనే తెలిసేది. ఇప్పుడు తేనె తియ్యగా ఉంది అంటారు. ఎంత బాగుందో ఎంత బాగుందో అంటే ఏం తెలుస్తుందండి? ఇతని చేతిలో కూడా కొంచెం తేనె వేస్తే చక్కగా దాన్ని సేవిస్తే, అబ్బా తేనె చాలా బాగుందండి, చాలా తీయగా ఉందండి అంటామా అనమా? అలాగే మనం శాస్త్రంలో చెప్పబడ్డ విషయాలని గురువుగారి ద్వారా విన్నా శిష్యుడు మాత్రం ఆకలింపు చేసుకోవాలి. ఈ సంసార బంధ విముక్తి అది యోగం చేత కానీ, సాంఖ్యం చేత కానీ, కర్మ చేత కానీ, శాస్త్ర వైదుష్యం చేత కానీ ఇలా సిద్ధించేది కాదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి మనం జాగ్రత్తగా. దీన్ని మనం ఎవరికి వాళ్ళు మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎవరికి వాళ్ళు దీన్ని సాధన చేయాలి, అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. పెద్దలు చెప్పిన మంచి విషయాల్ని మనం ఆచరించే ప్రయత్నం చేయాలి. అలా ఆచరిస్తున్నప్పుడే చక్కగా మనం ఆ శాస్త్ర జ్ఞానాన్ని, అందులో చెప్పబడిన విషయాల్ని మనం అది మన మనస్సుకి ఎప్పుడైతే మన మనసు పట్టుకుందో వెంటనే ఏది వదలాలి, ఏది వదలకూడదు. బంగారం విలువ తెలిసిందనుకోండి, రాయి విలువ తెలిసిందనుకోండి, ఓ రాయి ఎక్కడ పడితే అక్కడ బోల్డు రాయిలు దొరుకుతూనే ఉంటాయి కదా అని రాయిని బయట పెడతాడు. బంగారం ఎక్కడ పడితే అక్కడ దొరకదు కదా, దీని విలువ ఇది కదా, అబ్బో దీని ద్వారా ఇన్ని మనకి ఎన్నైనా అబ్బోబో ఇది కష్ట సమయంలో బంగారం బాగా ఉపయోగపడుతుంది, చాలా అవసరమే అని వీడు ఆ బంగారాన్ని దాచుకుంటాడు. ఇది మనం చెయ్యాలి. గురువులు చెప్పిన మంచి విషయాలని, శాస్త్రంలో చెప్పబడ్డ మంచి విషయాలని, పెద్దలు చెప్పిన మంచి విషయాలని మనం వింటూ ఏది మంచి ఏది చెడు అని గురువుగారు చెప్పిన విషయాలని మనం బాగా శ్రద్ధగా విని, ఏది విడవాలో అది విడిచి, ఏది పట్టుకోవాలో అది పట్టుకుని, ఏది ఆచరించాలో అది ఆచరిస్తూ, ఏది ఆచరించకూడదో అది ఆచరించకుండా మనం చక్కగా ముందుకు సాగుతూ ఉంటే అప్పుడు మనం ఈ జీవితంలో, ఈ జీవన ప్రయాణంలో, ఈ సంసార సాగరంలో మనం ఏది బంధం, దీన్ని ఎలా వదలాలి, ఎలా దాటాలో ముందుకి మనం వెళ్ళగలుగుతాం. కనుక ముఖ్యంగా పెద్దలు చెప్పిన మంచి మాటల్ని మనం శ్రద్ధగా వింటూ, విన్న వాటిని ఈ చెవిలోంచి విని ఆ చెవిలోంచి వదిలేయకుండా మన మనస్సుకి మనం ఎప్పటికప్పుడు మనం చక్కగా దాన్ని ఆవు ఎట్లా అయితే నెమరు వేసుకుంటూ ఉంటుందో, పెద్దలు చెప్పిన మంచి మాటల్ని మనం చక్కగా అది నెమరు వేసుకుంటూ మనం దాన్ని మంచిని పట్టుకుని ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా భగవంతుడితో మనకి బంధం ఏర్పడుతుంది. సో ప్రయత్నం చేద్దాం. అష్టలక్ష్మి పీఠం నుంచి అందరికీ వారి మంగళాశాసనాలు. శ్రద్ధగా వింటున్న మీ అందరికీ కూడా ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.